ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. నూట ఐదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. తాను సెలవిచ్చిన మాటను వెయ్యి తరముల వరకు అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకొనును. ప్రభు స్తోత్రం. ప్రభువు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుడు నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. ఎంత గొప్ప కన్సర్నో, శ్రద్ధ ఒకసారి మనమందరం ఆలోచించాలి. నిత్యము ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనల్ని అంటే అబ్రహాము గారితో చేసిన నిబంధన, ఇస్సాకుతో చేసిన నిబంధన. యాకోబు పేరు లేదు ఇక్కడ. అబ్రహాం గారితో చేసిన నిబంధన, ఇస్సాకుతో చేసిన నిబంధన నిత్యము జ్ఞాపకం చేసుకున్నాడంట. వాళ్ళంటే ఎంత ప్రేమో. ఈ మధ్య ఒక దైవజనుడు రాశారు, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే అని హృదయాల్ని కదిలించే పాట రాశారు. స్తోత్రం. గుండె నిండా ఆయన మనలో ఉండటం కాదు అనుకుంటాం, కానీ ఉన్నాడో లేదో తెలియదు. కానీ దేవుని గుండె గుడిలో అబ్రహాం ఇస్సాకులతో చేసిన నిబంధన ఉందండి. అబ్రహాము గారు పొందిన ఆశీర్వచనం మనం కూడా పొందినట్లుగా ప్రభుయేసుక్రీస్తు వారు శాపగ్రాహిగా వేలాడదీయబడ్డాడు. వేలాడదీయబడిన ప్రభుయేసుక్రీస్తు వారి యందు మనం విశ్వాసం ఉంచితే అబ్రహాం గారితో చేసిన నిబంధన మందవుద్ది. ఎంత గొప్ప మాట అండి. గలతీ పత్రికలో ఆ మాట ఉంటుంది. దేవుని పిల్లలారా, ఒక వ్యక్తిని తరతరాలకు శాశ్వత కాలం ఆశీర్వాదకరంగా మార్చే గొప్ప జ్ఞాన సంపన్నుడు, శక్తి సంపన్నుడు, ప్రేమామయుడు ప్రభుయేసుక్రీస్తు వారిలో ప్రత్యక్షపరచుకున్న తండ్రి అయిన దేవుడు నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. మనం నిత్యము దేవుని యొక్క నామాన్ని, దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ నడుచుకుంటూ ఉంటే జయ జీవితంలోనే కాదు, అపజయం అనేది లేని జీవితంలో సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది. శ్రమలు, కష్టాలు, వ్యాధులు, ఇబ్బందులు అవి వస్తూనే ఉంటాయి. మన గుండె నిండా ఆయనే, ఆయన కార్యాలే జ్ఞాపకం ఉంటే, ఆయన నిబంధన జ్ఞాపకం ఉంటే ఈ వచ్చిపోతూ ఉంటాయి. ఈ పలకరిస్తే అంతే, అంతవరకే. శాశ్వతంగా ఉండేది మనలో అవే. కనుక గ్యాప్ లేకుండా ఎప్పుడు మనిషి ఎప్పుడు గ్యా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాడు. ఖాళీగా ఉంటే ఎన్ని గంటలైనా ఏదో ఒకటి. కనుక మనకి ఆ ఆలోచనల బదులు దేవుడు మనల్ని నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం కూడా జ్ఞాపకం చేసుకోలేదని మనకు గుర్తుంటే అద్భుతమైన భక్తి జీవితాన్ని భూమి మీద నెరపగలం. అట్టి అభిషేకాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రభుయేసుక్రీస్తు వారి మహిమ కొరకు అనుగ్రహించునుగాక. Thank you and God bless you.